అంటే ఇంకా టైము రాల, ఆ పిలుపు నేను వెళ్ళవలసి వస్తుంది. ఎలా ఉంటుంది అన్నది నాకు కూడా తెలియదు. వీళ్ళు ఏదైతే ఆన్లైన్లో వాళ్ళు పబ్లిష్ చేశారో, ప్రస్తుతం ఇప్పుడు జరుగుతున్న కన్స్ట్రక్షన్ పరంగా ఉన్న రామ మందిరం ఆన్లైన్లో చూసి ఆ నమూనాని ఇక్కడ రిప్లికేట్ చేశారు. చాలా అద్భుతంగా ఉంది. బహుశా అక్కడ ఉన్న రామ మందిరం మీరు చూపించిన దాన్ని బట్టి ఇదేనా అంటే మాత్రం అద్భుతంగా ఉంది. మనసుకి చాలా ఆనందం కల్పించింది. ఆర్కిటెక్చరల్గా చూస్తూ ఉంటే అది ఎంత ఫైన్ ఆర్ట్, ఎంత బాగుందంటే అది ఎంతో నైపుణ్యంతో అదంతా చేసి ఉంటారు అక్కడ. దాన్ని బాగా రెప్లికేట్ చేశారు. ప్రజలు ఎవరైతే వస్తా ఉన్నారో వారి యొక్క మనోభావాల్ని గుర్తిస్తూ ఈ రామ మందిరాన్ని చూడాలనుకున్న వాళ్ళు ఒక లేన్లో రావచ్చు, లేదు ఇష్టం లేదన్న వాళ్ళు నేరుగా ఎగ్జిబిషన్కి వెళ్ళేదారి కూడా ఒకటి ప్రొవైడ్ చేశారు. అంటే అందరినీ కూడా గౌరవిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకున్నారు. రామ మందిర అయోధ్య అని ఏదైతే ఉందో ఆ కార్యక్రమాన్ని కూడా అందరినీ గౌరవిస్తూ కార్యక్రమాన్ని తీసుకున్నారు. లోపల కూడా నాకు బాగా తెలుసు, వీళ్ళు బాగా అకామిడేట్ చేస్తారు, అన్ని ఐటమ్స్ని పెడతారు, ప్రజలకి ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా చాలా పారదర్శకంగా కార్యక్రమాలు చేస్తారు. వాళ్ళు ఈ ఎగ్జిబిషన్ మంచి సక్సెస్ అవ్వాలని రాజమండ్రి ప్రజలందరూ కూడా మీ తీరిక సమయంలో వచ్చి ఎగ్జిబిషన్ సందర్శించి అయోధ్య రామ మందిరాన్ని కళ్ళతోటి ఎవరు వెళ్ళి అక్కడ చూడని వారు ఇక్కడికి వచ్చి చూసే అవకాశం కల్పిస్తా ఉన్నారు. దీన్ని సందర్శించండి, ఎగ్జిబిషన్ మిమ్మల్ని అలరిస్తుంది, వచ్చి దాన్ని కూడా మీరు ఎంజాయ్ చేయాలని ప్రజలందరినీ కూడా కోరుకుంటూ ప్రతి సంవత్సరం ఒక్కొక్క ఆలోచనతో వస్తూ ఉన్నారు. మరి నెక్స్ట్ ఇయర్ ఏ ఆలోచనతో వస్తారో మరి నాకైతే ఐడియా రావట్లేదు. ఏదొచ్చినా ప్రజలకు ఉపయోగకరంగా ఉండే విధంగానే చెయ్యాలని కోరుకుంటూ గతంలో చూస్తున్నాం, ఇదే ఊర్లో ఎగ్జిబిషన్స్ చేసే వాళ్ళని, అంటే వ్యాపారస్తుల్ని వాళ్ళ యొక్క స్వప్రయోజనాల కోసం, కక్షపూరిత రాజకీయాల కోసం అన్యాయంగా వాళ్ళకి నష్టాలు కలిగించే కార్యక్రమాలు ఇదే నగరంలో చూస్తున్నాను నేను. అలా నష్టం కలిగిన వాళ్ళకి అన్ని విధాలుగా ప్రభుత్వ పరం నుంచి నేను సహకారం అందించి క్వారీ జంక్షన్లో ఏదైతే అమ్మ నారా భువనేశ్వరి గారు పెట్టిన సత్యమేవ జయతే సైట్లో వాళ్ళకి మరలా ఎగ్జిబిషన్ ఏ విధమైన టైం బౌండ్ పెట్టకుండా వాళ్ళని నడుపుకునే విధంగా నష్టాలు భర్తీ చేసే కార్యక్రమం తీసుకున్నాను. అంటే వ్యాపారస్తులు బాగుండాలని కోరుకునే మనిషిని కాబట్టి ఈ వ్యాపారం కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి నన్ను ఆహ్వానించినందుకు ఆర్గనైజర్స్ వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీడియా వారందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు. మీరేమైనా చెప్పదలుచుకుంటే చెప్పండి. కూర్చోండి. ఆయన టాక్లెస్. మీరు చెప్తారా?
Work more.
మీరు చెప్పరు. అన్న బయలుదేరినా మళ్ళీ అక్కడ మూడు వందల మంది ఆడవాళ్ళు వాటితో ఉన్నారు, బిందులతో పసుపు నీళ్ళు.
పండు.
మళ్ళా కలుస్తాను. అందరికీ నమస్కారం. Thank you అమ్మా. Same to you. Next year వీళ్ళు ఏం థీమ్ పెడతారో మరి. ఏ నేను ఐడియా ఉందా? బుర్జ్ ఖలీఫా లాంటి బిల్డింగ్ సార్ కేదార్నాథ్ బయలుదేరుతాను. పర్లేదు పర్లేదు,
సెల్ అడ్డంగా తీ, అడ్డంగా పెడితే నిలువు కాదు, అడ్డంగా తీ. బాల్ తీసుకో.
ఓకే, అక్కడ లేడీస్ వెయిట్ చేస్తున్నారు.
ఫోన్ బాగా నీకు.